నార్మల్గా ఎవరినైనా నమ్మాలంటేనే కష్టం. అలాంటిది మమ్మల్ని యూట్యూబ్ వీడియోలో చూసి, మేము ప్రొవైడ్ చేసే సర్వీస్ అండ్ మేము షేర్ చేసే నాలెడ్జ్ నమ్మి మా యూనిట్ కస్టమైజ్ చేపించుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నార్మల్గా ఎవరైనా కానీ ప్రోడక్ట్ కొనుక్కొని వెళ్ళిపోతారు. కాకపోతే మనం ఇచ్చిన సర్వీస్ అండ్ మనం వాళ్ళతో షేర్ చేసిన నాలెడ్జ్ కి మనం ఎదగాలని చాలా తక్కువ మంది కోరుకుంటారండి. కాకపోతే సార్ తోటి ఈ రోజు జరిగే interaction వెరీ స్పెషల్ అండి. సార్ మన యూనిట్ విజిట్ చేసినప్పుడు మనం ఇచ్చిన సర్వీస్, మనం యూజ్ చేసే మెటీరియల్ చూసిన తర్వాత సార్ బాగా ఇంప్రెస్ అయిపోయి కొన్ని బిజినెస్ టిప్స్ అయితే మనతో షేర్ చేసుకున్నారు. అందరూ మ్యాట్రసెస్ ఏది వాడతారో చెప్తారు, కాకపోతే మేము దగ్గరుండి చూపిస్తామండి. సార్ టూ ఇయర్స్ బ్యాక్ వేరే కంపెనీ మ్యాట్రసెస్ ఒకటి పర్చేస్ చేశారంట. అండ్ దానివల్ల ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ తోటి మన యూనిట్ కి అయితే విజిట్ చేశారు. మనం మ్యాట్రసెస్ కస్టమైజ్ చేయడం హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది. సార్ కొద్దిసేపు మాతో టైం స్పెండ్ చేసి వెళ్ళారండి. మీరు ఇలానే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా best quality mattresses reasonable price లో ఇస్తాను. మీకంటే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ టు సబ్స్క్రైబ్.